ఒకసారి రైతు ఏడుపు వినండి. ఇంత రోదనను చిన్న దుర్మార్గుడు ఎవడో గాని నారుమడికి మొత్తం కూడా కలుపు మందు పిచికారి చేయడం జరిగింది.
పాపం వాడు మిరప
నాకైతే ఎంతో బాధేసింది. సో ఎంత కక్ష ఉన్నా వ్యక్తుల మీద ఎంత ఇలాంటి దారుణాన్ని అయితే పాల్పడవద్దు. సో ప్రతి ఒక్క రైతు గమనించాలి. ఎందుకంటే ఒక మిరప తోట సాగు చేయాలంటే ఎంత కష్టమో ప్రతి రైతుకు తెలిసిన విషయం. ఈ సమయంలో ఎనభై ప్యాకెట్లు అంటే మే దాదాపుగా అంత ఖర్చు పెట్టి అంత అప్పు తీసుకొచ్చి మరి మిరప సాగు చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి నష్టాన్ని రైతుకు మూటగట్టడం చాలా వరకు పాపం, దారుణం అని చెప్పవచ్చు. ప్రతి ఒక్క రైతుకు ఇటువంటి పరిస్థితి రావద్దు. ఏ రైతు కూడా ఇటువంటి దారుణాన్ని పాల్పడవద్దు. ఎందుకంటే మిరప నారును చంపడం అంటే మామూలు విషయం కాదు అది. ఎందుకంటే అది రైతు కష్టాన్ని చంపినట్టు, రైతు యొక్క బతుకును చంపినట్టు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత నష్టాన్ని ఒక రైతుకు అంటే మామూలు విషయం కాదని చెప్పవచ్చు. ఈ సమయంలో ఒక రూపాయి కూడా పుట్టని పరిస్థితి, ప్రతిదీ కూడా అప్పు తీసుకొచ్చి మరి ఇటువంటి మిరపనారు సాగు చేయడం జరుగుతుంది.